ఇన్సానియత్ అంటారు. ఇన్సానియత్ అంటే కులం మతం చూడడం. ఆయన మానవుడా కాదా, ఆయనకి ఇబ్బంది ఉందా లేదా, అట్లా అనుకుంటే దాదాపుగా ఎనభై శాతం మంది మైనార్టీలకు ఆర్థికంగా అన్ని విధాలు ఆదుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక కందికుంటనే అని చెప్పే సందర్భంగా. ఎందుకయ్యా కులం కానీ ఏ రోజు కూడా ఆయన కులం మతం చూడలే, నా మనిషి అని చూశాడు, మనిషి మాదిరిగా హక్కున చేర్చుకున్నాడు, గుండెల్లో పెట్టుకున్నాడు. ఇరవై ఏళ్లుగా గెలిచినా ఓడినా మన మధ్యలో ఉన్నటువంటి నాయకునికి రాబో మే పదమూడో తేదీన ఒక్కొక్కరు వంద మందితో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో కందికుంటను గెలిపించాలని ఎన్డీఏ మిత్రపక్షమైనటువంటి కూటమి అభ్యర్థి కందికుంటకు ఎన్డీఏ సభ్యులైతేనేమి, ఎన్డీఏ మిత్రపక్షాలైతేనేమి అందరూ బలపరిచి ఆయనకు అసెంబ్లీకి పంపాలని చేతులు జోడించి శిరస్సు వంచి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. జై తెలుగుదేశం. కందికుంట నాయకత్వం వర్ధిల్లాలి.